అర్ధరాత్రి అతిథి. హోస్టల్ మొత్తం నిశ్శబ్దంగా ఉంది. దూరంలో ఓ కుక్క మొరుస్తోంది. ఆ నిశ్శబ్దంలో కోణంలో ఉన్న రవి గదిలో మాత్రం లైట్ వెలుగుతోంది. అతను రాత్రి చదువుకుంటూ కూర్చున్నాడు. అప్పుడే హఠాత్తుగా త త అనేది వినిపించింది. రవి ఆశ్చర్యంగా తలెత్తి చూశాడు. రాత్రి ఈ టైంలో తలుపు తట్టడం అసాధ్యం. అందులోనూ హోస్టల్ గేట్లు పది గంటలకే లాక్ అవుతాయి. అతను నెమ్మదిగా తలుపు దగ్గరికి వెళ్లి అడిగాడు, ఎవరు? తలుపు వెలుపల నుంచి చల్లగా, నెమ్మదిగా ఉన్న ఒక స్వరం వినిపించింది. నేను నీ రూమ్మేట్. రవి క్షణంలోనే గడ్డకట్టిపోయాడు. ఎందుకంటే అతని రూమ్మేట్ ఈరోజు హైదరాబాద్లో ఉన్నాడు. ఇక్కడికి రావడం అసాధ్యం. అంతలోనే మళ్లీ టాక్ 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 అని తలుపు గట్టిగా కంపించసాగింది. గది లైట్లు ఫ్లికర్ అయ్యాయి. రవి గుండె బరువెక్కిపోతుంది. ఆ సమయం లోపల తట్టింపు ఆగిపోవడంతో రవి ధైర్యం చేసి తలుపు నెమ్మదిగా తెరిచాడు. కారిడార్ పూర్తిగా ఖాళీగా ఉంది. కాని చాలా దూరంలో గోడ మూలలో ఒక నీడ నిలబడి ఉంది. చీకటిలో ఆకారం స్పష్టంగా కనిపించకపోయినా అది మనిషిలాగే ఉంది. కాని ఏదో తప్పుగా ఉంది. రవి భయంతో తలుపు మూసేశాడు. అతను లోపలికి తిరిగిన వెంటనే అతని ఫోన్ బజ్ అయ్యింది. అతని రూమ్మేట్ నుంచి మెసేజ్. బ్రో, నేను ఇంకా హైదరాబాద్లోనే ఉన్నా. కాని నువ్వెందుకు నా రూమ్ కిటికీ దగ్గరకు వచ్చావు రాత్రి? రవి చేతులు వణికిపోయాయి. అతను ఎవరినీ చూడలేదు. కాని అతను ఒక విషయం మాత్రం గ్రహించాడు. తలుపు బయట ఉన్నది తన రూమ్మేట్ కాదు. అతను భయంతో అద్దం వైపు చూశాడు. అద్దంలో తన వెనకాల ఒక నల్లటి శరీరం నిలబడి ఉంది. ఆ ముఖం కనిపించదు. కేవలం చీకటి. ఆ ఫిగర్ నెమ్మదిగా చేతిని పైకెత్తింది. రవి తిరిగ వెనక్కి చూడగా అక్కడ ఎవరూ లేరు. కాని అద్దంలో మాత్రం ఆ ఫిగర్ స్పష్టంగా కనిపిస్తూనే ఉంది. ఒక చల్లని స్వరం అతని చెవికి దగ్గరగా వినిపించింది. నేను నీ రూమ్మేట్ కాదు. కాని ఇకపై నీతోనే ఉంటా. లైట్లు ఒక్కసారిగా ఆరిపోయాయి. గది అంతా చీకటితో నిండిపోయింది. ఆ రాత్రి తర్వాత రవి ఆ గదిలో ఎప్పుడూ కనిపించలేదు. గది నంబర్ ఏడును హోస్టల్ వారు మూసివేశారు. ఈరోజు కూడా అందరూ అంటారు, రాత్రి ఒకటి తర్వాత అక్కడ ఎవరో వస్తారు. కాని వారు జీవించి ఉన్నవారు కాదు.
మీరు ఇలాంటి కథలు వినాలి అంటే మన నందుస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ కొట్టడం మర్చిపోకండి ప్లీజ్. ధన్యవాదములు.